అదేంటో విచిత్రం కానీ పాకిస్తాను ఎవరితో ఒకరితో గోక్కోకుండా మాత్రం ఉండలేకపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందే పాకిస్తాను మన ఇండియాతో సో అక్కడ కాశ్మీర్లో జరిగిన కొన్ని గొడవల వల్ల యుద్ధం అయితే మొదలుపెట్టాము. కాకపోయినట్లయితే శాంతి ఒప్పంద చర్యల భాగంగా భారతదేశము ఈ యుద్ధాన్ని ఆపడం అయితే జరిగింది. ఇది మళ్ళా అంటే ఇదైపోతుంది. ఇక్కడ పాకిస్తాన్లో ఉన్న వర్గము ఒక వర్గం బలూచిస్తాన్ అనే వర్గం మాకు సపరేట్ కంట్రీ కావాలంటూ ఈ ఇండియా యుద్ధం అంటే జరుగుతూ ఉన్నప్పుడే వీళ్ళు కూడా తిరుగుబాటు చేయడం అయితే మొదలుపెట్టారు పాకిస్తాన్ పైన. ఈ పాకిస్తాన్ పైన యుద్ధం చేసి అక్కడ ఇలా యుద్ధం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ సైనికులు చాలామంది బలూచిస్తాన్ సైనికుల చేతిలో, అలాగే భారతదేశ సైనికుల చేతిలో చాలామంది కూడా చనిపోవడం జరిగింది. చాలా వరకు పాకిస్తాన్ అప్పటికే చాలా నష్టపోవడం కూడా జరిగింది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు పాకిస్తాను కొత్తగా ఆఫ్ఘనిస్తాన్తో అయితే గొడవ పెట్టుకుంది. ఇది ఎందుకంటే 2600 కిలోమీటర్ల ఒక బార్డర్ లైన్ అయితే ఉంది. దీన్ని డురాండ్ లైన్ అని అంటారు. సో ఈ లైన్ని క్రాస్ చేసి ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ ఏదైతే ఉందో కాబూల్లో బాంబులు వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యుద్ధానికి మొదటి కారణం ఏంటంటే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ పైన బాంబులు పేల్చారు కాబట్టి ఈ ఆఫ్ఘనిస్తాన్ కూడా ఏదైతే 2600 డురాండ్ లైన్ ఏదైతే ఉందో సో దీన్ని క్రాస్ చేసి పాకిస్తాన్లోకి వెళ్ళేసి పాకిస్తాన్ సైనికులను చంపడము, అలాగే పాకిస్తాన్ స్థావరాలను ఆక్రమించుకుంటూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ముఖ్యంగా మనం ఏం మాట్లాడుకోవాలంటే ఈ పాకిస్తాన్కి సంబంధించిన అంటే ఈ పాకిస్తాన్కి అలాగే ఈ ఆఫ్ఘనిస్తాన్కి గొడవ జరుగుతూ ఇప్పుడు జరుగుతున్నప్పుడు ఈ ఆఫ్ఘనిస్తాన్ ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో అమీర్ ఖాన్ ముత్తాకి మాత్రం ఇప్పుడు భారతదేశ పర్యటనలో అయితే ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఆయన స్పందిస్తూ పాకిస్తాన్ మమ్మల్ని రెచ్చగొట్టద్దు అనేసి పాకిస్తాన్ సందేశం పంపడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ అంటే ఆఫ్ఘనిస్తాన్ సైనికులను మీరు సిద్ధంగా యుద్ధానికి మీరు సిద్ధంగా ఉండండి అని పిలుపుని ఇవ్వడం కూడా అయితే జరిగింది ఈ ఆఫ్ఘనిస్తాన్ సైనికులకు అమీర్ ఖాన్ ముత్తాకి ఇండియా నుంచి. అయితే ఇండియా నుంచి ఇలాంటి ఏదైతే వ్యాఖ్యలు ఏదైతే అమీర్ ఖాన్ ముత్తాకి అంటే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఇండియా నుంచి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు ఇండియా వైపు, న్యూఢిల్లీ వైపు అయితే చేస్తూ ఉంది. అంటే అమీర్ ఖాన్ ముత్తాకి ఇప్పుడు మోడీతో మాట్లాడుతున్నారు. సో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం చేస్తుంది. మరి ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి మోడీని కలవడానికి వెళ్ళారు కాబట్టి అంటే మద్దతు కోరడానికి వెళ్ళారా, లేకపోతే ఏంటి ఆయుధాలని అడగడానికి వెళ్ళారా, లేకపోతే ఎలాంటి సపోర్ట్ కోసం వెళ్ళారు ఏంటి అనేది ఇప్పుడు అంటే ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు భారతదేశం వైపు అయితే చూస్తూ ఉంది. పాకిస్తాన్ ఎలాంటి చర్యలకు పాల్పడుతూ ఉంది. మరి దీనికి సంబంధించి అంటే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఎదుర్కోలేక ఇండియా దగ్గరికి పోయిందా, లేకపోయినట్లయితే ఆయుధాలను సైనికులను అడగడానికి వెళ్ళిందా అనేది మొత్తం వివరాలను కూడా ఇంకా మనకు తెలియాల్సింది. మరి దీని గురించి ఎలాంటి అప్డేట్స్ లేవు కాబట్టి మరి దీని గురించి మాట్లాడుకోవడం వేస్టే. సో వీడియో దీని గురించి దీనికి సంబంధించి ఒక అప్డేట్ రాగానే నేను మంచి మీకు వీడియో చేసి అప్డేట్ చేస్తాను.
మరి దీనికి సంబంధించి అంటే ఇప్పటికే దాదాపుగా పాకిస్తాన్ సైనికులు 30 మంది దాకా చనిపోయారనేసి చాలా వార్తలు అయితే వస్తున్నాయి. కాకపోతే పాకిస్తాన్ చెప్తుంది ఏంటంటే, మేము కూడా చాలా మంది అంటే ఆఫ్ఘనిస్తాన్ సైనికులు చంపామని చెప్తున్నారు. కానీ అఫీషియల్ ప్రకటన అయితే ఇంతవరకు ఎక్కడైతే రాలేదు. మరి దీనికి సంబంధించి ఇప్పటి వరకే సౌదీ అరేబియా పాకిస్తాన్తో శాంతి ఒప్పంద చర్యలు చేసుకుంది. అయినా కూడా ఈ సౌదీ అరేబియా మాత్రము శాంతి ఒప్పంద చర్యలు చేసుకున్నా కూడా, అంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఏదైతే ఈ వివాదాస్పద అంటే బార్డర్ లైన్ ఇష్యూ ఏదైతే ఉందో దానిని మీరు సామరస్యంగా పరిష్కరించుకుంటే మంచిది అనేసి చెప్తున్నారు. మరి ముఖ్యంగా బార్డర్ లైన్ ఇష్యూ అని 2-3 సార్లు నేను వీడియోలు చెప్పాను. అసలు బార్డర్ లైన్ ఇష్యూ ఏంటంటే, ఈ బ్రిటిష్ వాళ్ళు అంటే ఈ అంటే దేశాల మధ్య ఒక విభజన చేసేటప్పుడు ఈ బార్డర్ లైన్ గీసేటప్పుడు ఈ బలూచిస్తాన్కి సంబంధించిన ఒక తెగ సగం పాకిస్తాన్ ఉండిపోయింది, సగం ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లోకి వచ్చేసారు. సో ఆ పాకిస్తాన్లో ఉన్న సగం తెగను మాకు ఇవ్వాలనేసి అంటే ఆఫ్ఘనిస్తాన్ అయితే కోరుతుంది. కాకపోతే పాకిస్తాన్ ఇది మా బార్డర్ మేము ఎందుకు ఇస్తామనేసి వాళ్ళైతే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఒక చర్చ అయితే జరుగుతుంది. అంటే ఈ యుద్ధానికి కూడా అసలు కారణం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ అయితే సైలెంట్గానే ఉంది. కాకపోతే పాకిస్తానే ఈ కాబూల్ పైన, ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన కాబూల్ పైన బాంబులు వేశారు. దీని ప్రతి దాడిగా వాళ్ళు కూడా బార్డర్ లైన్ క్రాస్ చేసి ఆ 2600 డురాండ్ లైన్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్ చేసి పాకిస్తాన్లోకి వచ్చేసి అనేక పాకిస్తాన్ సైనికుల స్థావరాలను ఇలా మొత్తం అంతా కొల్లడం జరిగింది. మరి ఈ యుద్ధం మాత్రము ఆఫ్ఘనిస్తాన్ గెలిచే అవకాశాలు ఉన్నా కూడా పాకిస్తాన్ మాత్రం ఈ యుద్ధాన్ని చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది. అంటే ఇది కేవలం యుద్ధం మాత్రమే కాదు, పాకిస్తాన్ భవిష్యత్తును నిర్ణయించబోయే ఒక యుద్ధం అనేసి ఇప్పటికే వాళ్ళ అఫీషియల్గా అనౌన్స్ చేసి చాలా ముందుకైతే వెళ్తున్నారు. మనం కనుక చూసుకున్నట్లయితే ఇదివరకే జరిగిన ఇండియాతో యుద్ధంలో కానివ్వండి, అలాగే బలూచిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఉన్న ఒక తెగ బలూచిస్తాన్తో కానివ్వండి, చాలా వరకు పాకిస్తాన్ చాలా నష్టపోయింది. మళ్ళీ ఎందుకో ఈ గొడవలు అంటే ఈ యుద్ధాలు అయితే చేస్తుంది పాకిస్తాన్. మరి ఏంటి మనకు కూడా తెలియదు. సో దీని గురించి మనం పూర్తి విషయాలు తెలియాల్సి ఉంది. ఇప్పటికే యుద్ధం అయితే ఇంకా కొనసాగుతుంది. సో ఇంకా ఇంతవరకు కూడా ఎవరు కూడా దీని శాంతి చర్చలకైతే రాలేదు. ఇంతవరకు దీనికి సంబంధించి ట్రంప్ కూడా ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. మామూలుగా ట్రంప్ అంటుంటారు కదా, నేనే శాంతి దూత, నేనే యుద్ధాన్ని ఆపాను అనేసి ఇండియా పాకిస్తాన్ చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి పాకిస్తాన్కి బలూచిస్తాన్కి సంబంధించి ఇంకా ఎవ్వరు కూడా ఎలాంటి స్పందన అయితే చేయలేదు. మరి యుద్ధాన్ని ఎవరు ఆపబోతున్నారు? ట్రంప్ ఆపబోతున్నారా, లేకపోతే ఈ మోడీ శాంతి చర్చలకు సౌదీ అరేబియా కానివ్వండి, ఇంకా ఇతర ఇతర దేశాలు కానివ్వండి, ఎవరైనా వచ్చి యుద్ధాన్ని ఆపుతారా, లేకపోతే యుద్ధం కొనసాగుతుందా, కొనసాగితే ఎవరు గెలుస్తారు ఏంటి అన్న పూర్తి విషయాలు నేను అంటే అప్డేట్ రాగానే మీకు ఖచ్చితంగా వీడియోస్ అప్డేట్ చేస్తాను. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మరి స్టేట్కి సంబంధించి, నేషనల్కి సంబంధించి, ఇంటర్నేషనల్కి సంబంధించిన ఏ న్యూస్ అయినా వచ్చినా కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే నేను ఖచ్చితంగా మీకు వీడియోస్ అప్డేట్ చేస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు ఈ టాపిక్ పైన మీరేమనుకుంటారు? పాకిస్తాన్ గెలుస్తుందా, ఆఫ్ఘనిస్తాన్ గెలుస్తుందా, లేకపోయినట్లయితే అంటే ఏం జరుగుతుంది, మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లు అయితే తప్పకుండా తెలియజేసి మరొక మంచి టాపిక్ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.